Hi friends, Indian bikes driving three D గేమ్లో న్యూ సిటీని యాడ్ చేయడం జరిగింది. ఈ న్యూ సిటీకి సంబంధించినటువంటి లింక్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దాన్ని మీరు కాపీ చేసుకొని మీ మొబైల్ ఇంటర్నెట్ గేమ్లో పేస్ట్ చేసి గేమ్ను రీస్టార్ట్ చేయండి. తర్వాత ఈ న్యూ సిటీ మీ గేమ్లో యాడ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఆర్జిఎస్ టూలోకి వెళ్ళి డిఓఎన్ అని టైప్ చేసినట్లయితే మనకు డ్రోన్ అనేది ఆన్ అయిపోతుంది. ఇప్పుడు మనం న్యూ సిటీలోని ప్లేసెస్ని వెతుకుదాం. అండ్ ఇప్పుడు మనం సమోసా బండి ఇక్కడికి వచ్చేసాము. ఇది సమోసా హోటల్లా ఉంది. అండ్ పక్కన చూడండి, అండ్ ఐస్ క్రీమ్ బండి కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ కూర్చోవడానికి టేబుల్స్ కూడా ఉన్నాయి. అండ్ మనం ఇక్కడ ముంగటికి వెళ్దాం. చూడండి, ఇక్కడ మనకు ఫ్లాగ్ కనిపిస్తుంది. అండ్ ఈ, ఈ లొకేషన్ ఏంటంటే this is police station. చూడండి ఎలా ఉందో. అండ్ మనం ముందుకు వచ్చేసామంటే ఇక్కడ ఏదో చక్రంలా ఉంది. అండ్ ఇది కలర్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మ్యారేజ్ హాల్. ఈ మ్యారేజ్ హాల్ ఎలా ఉందనేది కూడా చూసేద్దాం ఇప్పుడు మనం ఒకసారి. అండ్ చూడండి, ఇక్కడ కూడా ఒక చక్రంతో ఉంది కలర్ఫుల్గా. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఉంది మ్యారేజ్ హాల్లోకి. అండ్ చూడండి, ఇక్కడ లైట్ ఫిట్టింగ్ చాలా బాగున్నాయి అండ్ కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి, మ్యారేజ్ హాల్ కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి బాల్కనీ ఉంది. అండ్ ఇక్కడ స్టేజ్ అండ్ అతిథులు కూర్చోవడానికి బెంచెస్ కూడా వేశారు. అండ్ ఇది మొత్తం మీద వేదిక అండ్ అతిథులు కూర్చునేటువంటి చైర్స్. చూడండి, ఫ్యాన్ కూడా కలర్ఫుల్గా ఉంది. మొత్తం ఓవరాల్గా మ్యారేజ్ హాల్ అయితే చాలా కలర్ఫుల్గా న్యూ లుక్తో ఉంది. ఇక్కడ ఫ్లవర్స్తో కూడి ఉన్నాయి చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి వంటగదిలా ఉంది. అండ్ ఈ వంటగదిలో ఎవరు కనిపించడం లేదు. ఇప్పుడు మనం ఎగ్జిట్ అవుదాం ఇక్కడ నుంచి. అండ్ దీనికి దగ్గరలోనే ఫ్లైఓవర్ అనేది వచ్చేసింది. అండ్ ఇది మన గేమ్లో మాత్రమే కనిపిస్తుంది, వేరే వాళ్ళ గేమ్లో మాత్రం ఉండదు. ఈ ఈ న్యూ సిటీ అప్డేట్ చేసుకునే వాళ్ళ గేమ్లలో మాత్రం ఈ ఫ్లైఓవర్ అనేది కనిపించదు. సో ఇలాంటి ఫ్లైఓవర్స్ ఇంకా మరిన్ని లొకేషన్స్ మన గేమ్లో చాలా ఉండబోతున్నాయి. చూడండి, ఇక్కడ ఒక న్యూ హౌసెస్ అయితే వచ్చేసింది. ఈ హౌసెస్ ఎలా ఉందనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ఇలాంటి హౌసెస్ మన చూడండి ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
ఇక్కడ అండ్ ఫ్యాన్ తిరుగుతూ ఉంది చూడండి, కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ కూడా ఒక టీవీ ఉంది అండ్ బెంచెస్ ఉన్నాయి. ఈ హౌస్ కూడా సేమ్ మ్యారేజ్ హాల్ లాగానే కలర్ఫుల్గా ఉంది. అండ్ చూడండి ఎలా ఉందో ఫ్యాన్. అండ్ ముందరలో ఒక రూమ్ ఉంది, అది ఏందో చూద్దాం. ఇక్కడ కూడా టీవీ ఉంది అండ్ బెంచెస్. ఓ ఇది బెడ్రూమ్ లా ఉంది. అండ్ ఇప్పుడు మనం వేరే లొకేషన్ చూసేద్దాం. అండ్ మనం ముందట కనిపిస్తుంది పార్క్ లా ఉంది. అండ్ పార్క్ లో చూడండి పెద్ద ఫ్యాన్ అయితే ఉంది, ఇక్కడ చక్రంలా తిరుగుతూ ఉంది ఫ్యాన్ టైప్ లో. అండ్ చూడండి పార్క్ ఏ విధంగా ఉంది, చాలా విశాలంగా అండ్ అన్ని చెట్లతో కూడుకుని మంచి వాతావరణాన్ని ఆస్వాదించేలా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంకొక ఫ్యాన్ తో ఉంది చూడండి కలర్ఫుల్ గా. ఇక్కడ కూర్చోవడానికి బెంచెస్ కూడా ఉన్నాయి అండ్ కలర్ఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ లొకేషన్ చూసేద్దాం. అండ్ మనమైతే వచ్చేసాము స్కూల్ దగ్గరికి. చూడండి స్కూల్ అండ్ ఇక్కడ స్టార్ట్ అని ఉంది అండ్ ఇక్కడ ఫినిష్ అని రాసింది ఉంది చూడండి. ఒకసారి మనం క్లాస్ రూమ్లోకి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో క్లాస్ అనేది. అండ్ ఇక్కడ చూడండి విద్యార్థులు కూర్చోడానికి బెంచెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ టీవీ కూడా కనిపించింది. అంటే ఆల్మోస్ట్ ఈ స్కూలు అండ్ డిజిటలైజేషన్లో ఉంది అండ్ డిజిటల్ క్లాసెస్ ఉన్నాయి ఇందులో. అండ్ మనం మళ్ళీ ఇప్పుడు ఇంకొక లొకేషన్కి అయితే వెళ్దాం. అదేంటంటే ఇక్కడ చూడండి మనకు ఇక్కడ స్కూల్ దగ్గరలో గ్రౌండ్ ఉంది అండ్ స్కూల్కి సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ ఇది. అండ్ ఇక్కడ విద్యార్థులు ఆడుకోవడానికి ఇది ప్లే గ్రౌండ్ అన్నట్టు. ఇది స్కూల్కి పార్క్ దగ్గరలో ఉంటుంది చూడండి. అండ్ ఇంకో కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే మనం ఒక చిన్న విలేజ్ని చూడొచ్చు అండ్ స్మార్ట్ విలేజ్. అండ్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి హౌజెస్, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ విలేజ్లో కూడా కొబ్బరి చెట్లు చాలానే ఉన్నాయి. అండ్ హౌజెస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, కలర్ఫుల్గా. స్మార్ట్ సిటీ, ఇదే స్మార్ట్ సిటీ. అండ్ ఇంకో కొద్దిగా ముందరకు వెళ్తే అండ్ చూడండి ముందట మనకు రైల్వే స్టేషన్ కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరలో ఫ్లైఓవర్ అనేది నిర్మాణం జరిగింది. అండ్ ఇది కేవలం మన న్యూ సిటీలో మాత్రమే కనిపిస్తుంది, వేరే వాళ్ళ గేమ్లో మాత్రం కనిపించదు. ఎందుకంటే మనం దీన్ని అప్డేట్ చేసాం కాబట్టి. ఇలాంటి ప్లేసెస్ మీ గేమ్లో కూడా కనిపించాలంటే మీరు కూడా అప్డేట్ చేసుకోవాలి. అండ్ చూడండి మనకు ముందరలో కనిపిస్తుంది అండ్ ట్రక్స్తోని ఇండియన్ అండ్ ఇక్కడ పాకిస్తాన్ సంబంధించి ట్రక్స్ డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ ముందర మనకు ఇంకొక పార్క్ లాగా కనిపిస్తుంది, అది ఏందనేది చూసేద్దాం ఒకసారి. అండ్ చూడండి, ఓ ఇక్కడ Indian flag and Pakistan and Japan flag లాగా ఉంది చూడండి. లాస్ట్ జపాన్ ఏందని కామెంట్లో పెట్టండి. అండ్ ఇక్కడ చూడండి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ ఉంది. అండ్ అదేవిధంగా ఇక్కడ చూడండి ఇదేదో సమోసా బండి లాగా ఉంది. ఇక్కడ టేబుల్స్ కూడా పెట్టేశారు. ఈ సమోసా బండికి కొద్ది దూరంలో మనకు కనిపిస్తుంది చూడండి ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ బండి కూడా ఉంది చూడండి ఇక్కడ. అండ్ చాలా సూపర్గా ఉంది ఇక్కడ. అండ్ చూడండి ఎంత పెద్ద ఐస్ క్రీమ్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయో. అండ్ బెంచెస్ కూడా ఉన్నాయి కస్టమర్ కూర్చోవడానికి. అండ్ ఇక్కడ చూడండి మనకు ఇంకొక ప్రదేశానికి వెళ్తున్నాం, అదేంటంటే ఫారెస్ట్లోకి. అండ్ ఫారెస్ట్ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. మన డ్రోన్ కెమెరా ద్వారా ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి. మీరు కూడా మీ గేమ్లో డ్రోన్ని ఉపయోగించి వీడియోలు చేయండి, చాలా బాగుంటాయి. అండ్ చూద్దాం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనేది. చూడండి ఫారెస్ట్లో కూడా ఒక హౌస్ ఉంది. అండ్ ఈ హౌస్ అయితే ఇన్కంప్లీట్గా మిగిలిపోయింది, ప్రాసెసింగ్లో ఉన్నట్టుంది ఇది, కానీ చాలా బాగా ఉంది ఇక్కడ. అండ్ చూడండి ఎలా ఉందో ఫారెస్ట్. చూడండి మళ్ళీ మనవాడైతే ఇంటికైతే వచ్చేసాడు. ఇక్కడ ఏదో ఉంది చూడండి ఒకసారి, స్టార్టింగ్లో చూపెట్టలేదు. అండ్ ఇదేదో సమాధిలాగా ఉంది చూడండి ఎలా ఉందో. ఇది సమాధి ఉంది ఈ చెట్టు కింద చూడండి. అండ్ మన ఫ్రాంక్లిన్ ఇంటికైతే వచ్చేసాడు. సో ఫ్రెండ్స్, ఇది మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.